యుద్ధానికి ముందు రోజు కర్ణుడు తన సహజ కవచ కుండలాలను కోసి దానం చేశాడు. ఎందుకు? ఎవరికి? హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మహాభారతంలోని అత్యంత గొప్ప ఘట్టాలలో ఒకటైన దానవీర శూర కర్ణుడి గురించి తెలుసుకుందాం. ఆయన చరిత్రలో అతిపెద్ద దానం గురించి ఈ కథ. కురుక్షేత్ర యుద్ధం సమీపిస్తుంది. కౌరవ సైన్యంలో ఉత్కంఠ నెలకొంది. కర్ణుడు సేనాధిపతిగా ఉన్నా తన లక్ష్యం ఒక్కటే, అర్జునుడితో పోరాటం. ఒకరోజు ఉదయం సూర్యదేవుడు కర్ణుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. కర్ణ, ఇంద్రుడు బ్రాహ్మణ వేషంలో వచ్చి నీ సహజ కవచ కుండలాలను అడుగుతాడు, అవి దానం చేయకు అని హెచ్చరించాడు. దానికి కర్ణుడు నమస్కరించి, తండ్రి, నా ప్రాణం పోయినా పర్వాలేదు, యాచకుణ్ణి నిరాకరించడం నాకు విరుద్ధం అని బదులిచ్చాడు. సాయంత్రం శిబిరం ద్వారం దగ్గర ఒక బ్రాహ్మణుడు వచ్చి నిలబడ్డాడు. కర్ణుడి వద్దకు వచ్చి మౌనంగా భిక్ష అడిగాడు. నీకు ఏమి కావాలో చెప్పు అన్న కర్ణుడికి నీ కవచ కుండలాలు అని స్పష్టంగా చెప్పాడు. కర్ణుడు ఒక్క క్షణం నిశ్శబ్దంగా ఉన్నాడు. తర్వాత చిరునవ్వుతో ఎలాంటి బాధను లెక్క చేయకుండా కర్ణుడి కత్తితో తన శరీరంపై ఉన్న సహజ కవచ కుండలాలను తీసేసి తన కాళ్ళ దగ్గర పెట్టాడు. అది చూసి చుట్టూ ఉన్న సైనికుల కళ్ళల్లో నీళ్లు. ఆకాశం కూడా నిశ్శబ్దంగా ఆ దృశ్యాన్ని చూసింది. దానమంటే ఇదేనేమో అన్నట్టు కర్ణుడు నిలిచాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు తన అసలు రూపమైన దేవేంద్రుడిగా మారాడు. కర్ణ, నీ దాతృత్వానికి నేను నమస్కరిస్తున్నాను అంటూ వాసవి శక్తి అనే ఆయుధాన్ని బహుకరించాడు. ఈ శక్తి ఒక్కసారి మాత్రమే పనిచేస్తుంది, కానీ ఒకసారి ప్రయోగిస్తే దానికి ఎదురుండదు అని వరమిచ్చాడు. కర్ణుడు ఆ శక్తిని అర్జునుడిపై ప్రయోగించాలనుకున్నాడు. కానీ యుద్ధంలో ఘటోత్కచుడి మాయావీర్యం అడ్డు రావడంతో అతడిని ఆపడానికి అదే శక్తిని ఉపయోగించాల్సి వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో చెప్పండి. మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.